తమ ట్వీట్స్, కామెంట్స్ తో తిరుమల లడ్డు వివాదాన్ని హీటెక్కిస్తున్నారు actors. Deputy CM Pawan Kalyan, actor Prakash Raj మధ్య ఇప్పటికే ట్వీట్ ఫైట్ నడుస్తుండగా తాజాగా ఈ వార్ లోకి చేరారు సుమన్, మంచు విష్ణు. లడ్డు కల్తీ టెర్రరిజం కంటే పెద్ద నేరం అని సుమన్ కామెంట్స్ చేస్తే దేవుడిపై నమ్మకంతో విషం తాగినా అమృతంలాగే ఉంటుందంటున్నారు మంచు విష్ణు.
తిరుమల లడ్డూ వివాదంపై కీలక కమెంట్స్ చేశారు యాక్టర్ సుమన్. లడ్డూ కల్తీ టెర్రరిజం కంటే పెద్ద నేరమన్న సుమన్ కల్తీ ఘటనలో బాధ్యులకు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆయన ఏ మతంలో అయినా ఇలాంటి తప్పులు జరగకూడదని, దీనిపై పార్లమెంట్లో ప్రత్యేక చట్టం చేయాలని కోరారు. రాజకీయం పలుకుబడి ఉన్నవారిని కాకుండా దేవుడి సేవలో ఉన్నవారినే దేవస్థానం బోర్డులో నియమించాలన్నారు సుమన్.
ఇలాంటి విషయాలు ఎవడైతే తప్పు చేసాడో వేయండి లోపల 2 సంవత్సరాలకి. అది ఎంతో మంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది, కష్టపడుతుంది. ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా విన్నారంటే అది ఎంత పెద్ద తప్పండి, పెద్ద నేరం. అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది. కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి, కానీ జాగ్రత్తగా చేయాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళు పట్టుకోవాలి.
మరోవైపు తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణలపై ఇటీవలే ప్రకాష్ రాజ్తో జరిగిన సోషల్ మీడియా ఫైట్ పై స్పందించారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు. తన అభిప్రాయాన్ని చెప్పేందుకు తను పోస్ట్ పెట్టానని, అందులో ఎలాంటి కాంట్రవర్సీ లేదని స్పష్టం చేశారు. ఒక హిందువుగా, తిరుపతి వాసిగా లడ్డూ వివాదానికి మతం రంగు లేదని చెప్పగలనన్నారు విష్ణు.
నా పర్సనల్ వ్యూ నేను వ్యక్తం చేశాను. ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నాకు గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు అని చెప్పాను, అంతేగాని దానిపైన ఆయన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారి సినిమాలో ఆయన యాక్ట్ చేసినప్పటి నుంచి నేను చూసాను. నేను అంకుల్ అని సంబోధిస్తాను, ఆయన అంటే నాకు గౌరవం, అంతేగాని there is nothing controversial about it.
దేవుడిపై నమ్మకం ఉంటే విషం తాగినా అమృతంలాగే ఉంటుందన్నారు మంచు విష్ణు. తిరుమల లడ్డూ అంశం సున్నితమైంది కాబట్టే నటీనటులు ఆచితూచి స్పందించాలన్నారు. తమ అభిప్రాయం నచ్చని వాళ్ళు యాక్టర్స్ ని సులభంగా టార్గెట్ చేస్తారని చెప్పారు.
నటీ నటులందరూ అద్దాల మేడలో మేమందరం ఉంటాం. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వర్గం మీకు నచ్చచ్చు, అది మీకు నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మమ్మల్ని ఈజీగా టార్గెట్ చేస్తారు, నచ్చిన వాళ్ళు మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చి సపోర్ట్ చేయరు. అందుకే నటీనటులు చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి అని కొత్తగా అందరికీ భయం భయం కూడా ఉంటుంది. దేవుడి పైన నమ్మకంతో విషం తాగినా కూడా అది అమృతంలాగే ఉంటుంది. ఆ నమ్మకం ఏ లెవెల్లో ఉందనేది మనకి.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై AP deputy CM Pawan Kalyan ఎక్స్లో ఇటీవలే పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన యాక్టర్ ప్రకాష్ రాజ్, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటనపై విచారించి నేరస్తులపై చర్యలు తీసుకోవాలని, దీన్ని అనవసరంగా జాతీయ స్థాయి అంశంగా మారుస్తున్నారని విమర్శించారు. ప్రకాష్ రాజ్ పోస్ట్ పై స్పందించిన మంచు విష్ణు, మీ పరిధుల్లో మీరు ఉండాలంటూ ప్రకాష్ రాజ్ కు కౌంటర్ ఇచ్చారు. ఈ వివాదానికి తన తాజా కమెంట్స్ తో ముగింపు పలికే ప్రయత్నం చేశారు విష్ణు. మరి విష్ణు కమెంట్స్ పై ప్రకాష్ రాజ్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.